అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి భక్తుల వివరాలు, టికెట్ల వివరాలు అయితే తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ అయితే భారీగా పెరిగింది. ఉచిత దర్శనం కోసం దాదాపు ఇరవై ఏడు కంపార్ట్మెంట్లలో భక్తులైతే వేచి ఉండాల్సి వస్తుంది. సర్వదర్శనం భక్తులకు పన్నెండు గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు గమనించాలి. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వారికి కూడా శీఘ్ర దర్శనానికి మూడు నుంచి ఐదు గంటల సమయం అయితే పడుతుంది. మరి సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు కూడా నాలుగు నుంచి ఆరు గంటల సమయం అయితే పడుతుంది. నిన్న స్వామివారిని అరవై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది భక్తులైతే దర్శించుకోవడం జరిగింది. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది భక్తులైతే నిన్న స్వామివారికి తలనీలాలు అయితే సమర్పించడం జరిగింది. నిన్న హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే దాదాపు మూడు కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. భక్తులకు ముఖ్య గమనిక, ఆర్జిత సేవలు ఈ నెల మార్చి నెల ఆర్జిత సేవలకు గాను ఎలక్ట్రానిక్ డిప్పు రిజిస్ట్రేషన్లు అయితే ఈరోజు ఉదయం పది గంటల నుంచి అయితే మొదలవ్వడం జరిగింది. మరి డిసెంబర్ ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు అయితే తెరవబడతాయి. భక్తులు గమనించాలి. నమోదు చేసుకోగల సేవలైతే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. మరి ఇవన్నీ ఆన్లైన్ సేవలు టీటీడీ దేవస్థానం వెబ్సైట్లు అయితే ఉంటాయి. టీటీడీ వెబ్సైట్ నుంచే టికెట్లు అయితే బుక్ చేసుకోవాలని టీటీడీ కోరడం జరిగింది.